పోయినాయట, వరదలో కొట్టుకొని పోయినాయి, అసలు సామాన్లు లేవు అన్నా, స్టీల్ బోళ్ళు తప్ప ఏమీ మిగలలేదు అని ఒక మహిళ చెప్పింది. ఆ స్టీల్ సామాన్ ఒకటి కొన్ని చోట్ల మిగిలింది బురదల, ఇంకా మిగతాదేది పనికిరాదు. ఇక కాగితాలు పోయినాయి, డాక్యుమెంట్లు పోయినాయి, బట్టలు పోయినాయి, డబ్బులు పోయినాయి, సమస్తము కోల్పోయింది. ఆ స్టీల్ సామాన్ ఒక్కటి మిగిలిందన్న, అంతకు మించి ఇంకేం మిగలలేదని చెప్పి పాపం ఆ మహిళలు కన్నీళ్లు పెట్టుకొని మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇవాళ ఎట్లా తయారైందంటే ఈ ప్రభుత్వం చనిపోయినటువంటి వాళ్ళ విషయంలో కూడా సంఖ్యను తక్కువ చేసి చూపే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు 16 మంది చనిపోయినట్టున్నారు. మా దగ్గర స్పష్టంగా వివరాలు ఉన్నాయి. రాష్ట్రంలో దాదాపు 28 మంది చనిపోయిన వివరాలు ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి, పేర్లతో సహా ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో 9 మంది, యాకూబ్, సైదాబి, సాంబశివరావు, పద్మావతి, అశ్విని, మోతీలాల్, రాము, ఆదమ్మ, నీలమయ్య, సూర్యాపేటలో నాగం రవి, ఎర్రమల్ల వెంకటేశ్వర్లు, మహబాద్లో నర్సయ్య, శ్రావణి, నాగభూషణం, ములుగులో మహేష్, మల్లికార్జున్, ఆదిలాబాద్లో భోజారాం, నారాయణపేటలో హనుమమ్మ, అంజిలమ్మ, నాగర్ కర్నూల్లో గుర్తు తెలియని వ్యక్తి తాడూరు మండలం చెర్ల తిరుమలాపూర్ గ్రామంలో డెడ్ బాడీ దొరికింది. అదేవిధంగా వనపర్తిలో వడ్డే చంద్రయ్య, పెద్దపల్లిలో పవన్, గోస్కుల కుమార్, కామారెడ్డిలో శివరాములు, సిద్దిపేటలో లక్ష్మణ్, కనకారెడ్డి, రంగారెడ్డిలో శేఖర్, మన్సూర్, 28 మంది పేర్లు మేము చెప్తా ఉన్నాం.
ఉమ్మడి జిల్లా 9 మంది, ఖమ్మం, కొత్తగూడెం కాదు.
టేకులపల్లిలో కూడా ఇంకో ఇద్దరు చనిపోయినారు. ఈ రెండు కలిపితే 30 అవుతుంది. అంటే ప్రభుత్వం ఇప్పటివరకు 16 అని చెప్తున్నారు. మరణాల సంఖ్యను తక్కువ చేసి చూపడం. ఇవాళ భక్తరామదాస్ ప్రాజెక్టు మొత్తం నీళ్ళలో మునిగిపోయింది. పాలమూరు ఎత్తిపోతల పథకం పంప్ హౌజులు మునిగిపోయినాయి. సాగర్ కెనాల్ ఇందాక ఉదయమే జగదీశ్వర్ రెడ్డి గారు నేను చూశాము, సబితక్క కూడా ఉన్నారు, వివేక్ కూడా ఉన్నారు. సాగర్ కెనాల్ తెగిపోవడానికి పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ఆ రోజు తాగునీరు ఖమ్మంకు తెచ్చేటప్పుడు ఎస్కేప్ కెనాల్కు వెల్డింగ్ చేసిండ్రు. మరి సాగునీరు తెచ్చిన తర్వాత మళ్ళీ ఆ వెల్డింగ్ ఓపెన్ చేయాలన్నా వద్దా? ఆ వెల్డింగ్ తీసేయాలన్నా వద్దా? ఆ వెల్డింగ్ తీసేసి ఎస్కేప్ కెనాల్ను లేపాలి, ఎస్కేప్ ఛానల్ను ఓపెన్ చేయాలి. ఎస్కేప్ ఛానల్ను ఓపెన్ చేయక అది వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల వరద వచ్చినప్పుడు అది ఓపెన్ చేసే అవకాశం లేకపోయింది. దాంతో 133, 134 దగ్గర రెండు చోట్ల ఇవాళ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ కొట్టుకుపోయిన పరిస్థితి ఏర్పడ్డది. వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దాదాపు 2000 ఎకరాల్లో అక్కడ పంట నష్టం జరిగింది. ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. సకాలంలో ప్రభుత్వం స్పందించుంటే ఆ ఏదైతే టాకా కొట్టిండ్రో అది తీసేసి ఆ ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇవాళ సాగర్ కెనాల్ కొట్టుకపోకపోతుండే, వేల ఎకరాల్లో పంట నష్టం జరగకపోతుండే. కొన్ని వేల ఎకరాల్లో నష్టం జరిగింది. ఇదే రెవెన్యూ మంత్రి పొంగులేటి గారు గతంలో 30,000 ఎకరానికి సహాయం చేయాలని ఆయన డిమాండ్ చేశాడు. మా ప్రభుత్వంలో ఆ రోజు ఉన్నప్పుడు 30,000 ఇవ్వాలి ఎకరానికి అన్నాడు. మీరే కదా రెవెన్యూ మంత్రి, రెవెన్యూ అండ్ రిహాబిలిటేషన్ మినిస్టర్ మీరే. మీ జిల్లాలోనే ఎక్కువ నష్టం జరిగింది, మీ నోటితోనే 30,000 ఇవ్వాలని ఆ రోజు అడిగారు. దయచేసి ప్రతి ఎకరాకు 30,000 రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నిర్లక్ష్యం మీ నిర్లక్ష్యం, మీ తప్పిదం వల్ల ఇవాళ సాగర్ కెనాల్ తెగిపోయింది. సాగర్ కెనాల్ బాధితులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో గతంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేసిన విధంగా ఎకరానికి 30,000 రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవండి. చాలా చోట్ల ఇసుక మేట పెట్టింది. ఆ పొలాల్లో ఇసుక మేట పెట్టిన తర్వాత చోట కూడా రైతులు చాలా బాధపడతా ఉన్నారు. వాళ్ళు కూడా మా దృష్టికి తెచ్చారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ ఇసుక మేట తీయాలంటే చాలా కష్టమవుతుంది, కనీసం వారికి 50,000 ఆర్థిక సహాయం ఏ రైతుల పొలాల్లో అయితే ఇసుక మేట పెట్టారో, పెట్టడం జరిగిందో వారికి సహాయం అందించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏది మాట్లాడినా, నిన్న కూడా మాట్లాడుతూ మేము ఆర్థిక సాయం చేయాలన్నట్టు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం మాకు సాయం చేయట్లేదని మాట్లాడినాం. ఇవాళ అధికారంలో ఉంటే కూడా మళ్ళీ ప్రతిపక్షాన్ని విమర్శిస్తున్నావు. అంటే ఇది నీ చేతగాంతనం. అధికారంలో ఉన్నా నువ్వే విమర్శిస్తావు, ప్రతిపక్షంలో ఉన్నా విమర్శిస్తావు. ప్రతిపక్షంలో అంటే నువ్వు మమ్మల్ని విమర్శించినావు అంటే మేము అర్థం చేసుకుంటాం. ఇవాళ చేయగలిగే స్థితిలో ఉండి అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయడంలో నువ్వు ఫెయిల్ అయిపోయినావు. అసలు ఎక్కడ పోయినావు మొన్న నువ్వు వరదలు వచ్చినాడు? వరదలు వచ్చిన 24 గంటలు నువ్వు ఇంట్లోనే ఉన్నావు. కనీసం ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టలే, సెక్రటరియట్కు రాలేదు, ఎక్కడున్నావు అని నేను అడుగుతా ఉన్నా. You are failed. ఈ రకంగా నీ వైఫల్యాన్ని ప్రతిపక్షాల మీద నీ మీద నీ యొక్క ఫెయిల్యూర్లో నీకు అంటిన బురదను ప్రతిపక్షాలకు అంటించాలి, నీ బురద కడుక్కోవాలని చూస్తున్నావు నువ్వు. కానీ ప్రజలు ఏమంటున్నారు, ఇవాళ ఖమ్మంలో మేము తిరుగుతుంటే అన్నా మీ ప్రభుత్వమే బాగుండే, kcr గారు బాగా చేసిండ్రు అని కొన్ని వందల నోట్ల మేము విన్నాం. ఇవాళ ఏది మాట్లాడినా అంతే. రైతు రుణమాఫీ కాలేదంటే హరీష్ రావు గారు ఇంటింటికి పోయి కాగితాలు జమ చేసి మాకు ఇవ్వాలంటాడు. లేదా కేంద్రం బడ్జెట్ ఇస్తలేదంటే kcr గారు దీక్ష చేయాలంటాడు. వరదలు వచ్చినాయి సాయం చేయంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయాలంటాడు. మరి అన్ని మేం చేస్తే నువ్వెందుకయ్యా? నువ్వెందుకు కూర్చున్నావు సీఎం కుర్చీరా? నువ్వు ఉన్నది చేయనీక దేనికోసం?
వరదల్లో కూడా రాజకీయం చేస్తావా? నిన్న నేనేం మాట్లాడిండు మీరు చూడలేదా బ్రదర్? సూర్యాపేటలో మా మీద బురద చల్లిండు, పొద్దున చిట్చాట్లో మమ్మల్ని తిట్టిండు. నిన్న వీళ్ళు కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి రివ్యూ చేసిండ్రా బైసాబ్, మీరే ఉన్నారు కదా. ఆరుగురు ఉపన్యాసం కొట్టిర్రు, బయటకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇద్దరు, జిల్లా మంత్రులు ముగ్గురు, ముఖ్యమంత్రి, ఆరుగురు ఉపన్యాసం కొట్టిండ్రు తప్ప జిల్లాలో పంట నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, రీహాబిలిటేషన్ క్యాంపులో ఎంతమందిని పెట్టినారు, ఎంతమందికి అన్నం పెడుతున్నారు, కరెంటు పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుంది, ఏం చేద్దాము అనే ఒక ప్రణాళిక గురించి మాట్లాడిందా? కలెక్టరేట్ రివ్యూలో మీరే ఉన్నారు కదా. ఆరుగురు ఉపన్యాసం కొట్టిండ్రు, గంట సేపు గంటన్నర సేపు ఉపన్యాసం కొట్టిండ్రు తప్ప రివ్యూ తక్కువ, ఉపన్యాసం ఎక్కువ. ఆ ఉపన్యాసం ఏంది? ప్రతిపక్షాలు తిట్టుడు, మా మీద బురద జల్లుడు. అంతకు మించి అసలు మీరు చేయాల్సిన పని ఏంది? Where is the seriousness? ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయిందని ముఖ్యమంత్రి బయలుదేరిండు, మనం చూడలేదా నిన్న? మంత్రుల మీద ప్రజలు తిరగబడ్డారు, తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేశారు. సరి చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అది మీకు చేత కాదు. మేమొస్తే చివరికి మా మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేయాలి. ఒక అమ్మాయి రిషిక, మన వీడియో మీరందరూ చూశారు సోషల్ మీడియాలో, నేను ఇంటర్మీడియట్ విద్యార్థిని అని రిషిక అనే అమ్మాయి ఈ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ను, ముఖ్యమంత్రి గారి ఫెయిల్యూర్ను, మంత్రుల ఫెయిల్యూర్ను ప్రశ్నించింది. ఇలా అమ్మాయి మీద సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ అమ్మాయి పార్టీ ఏ పార్టీకి సంబంధం లేదు, చిన్న వయసు 16 ఏళ్ళ అమ్మాయి అనుకుంటా, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థి అన్నది. మేము రాత్రి నుంచి బిక్కు బిక్కున ఉన్నాము, వర్షంలో తడిచిపోయినాము, 12 గంటల్లో మంచినీళ్ళు కూడా ఇయ్యలేదు మాకు, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు అని అమ్మాయి విమర్శిస్తే ఇవాళ అమ్మాయి మీద కేసు పెట్టమని పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు, ఆ అమ్మాయి మీద దాడి చేస్తామని కాంగ్రెస్ నాయకులు తిరుగుతున్నారు, ఆ అమ్మాయిని కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు. ఇదా మీ సంస్కృతి? ఇదేనా మీరు చేసేది? మీ తప్పును ఎత్తి చూపితే దాడులు చేస్తారా? అసెంబ్లీలో మా సబితక్క లా అండ్ ఆర్డర్లో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటే అసెంబ్లీలో ప్రతిపక్షాల మీద దాడి, ప్రజలు ప్రశ్నిస్తే ప్రజల మీద దాడి, జర్నలిస్టులు ప్రశ్నిస్తే నీ సొంత ఊర్లో జర్నలిస్టుల మీద దాడి, రైతులు ప్రశ్నిస్తే రైతుల మీద కేసులు పెడతావు. నిన్న వరద సహాయం అందలేదని అడిగితే పోలీసుల చేత లాఠీ చార్జ్ చేస్తావు. ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా?
అంటే ఏందన్నట్టు మీరు ఏం రాజ్యం నడుపుతారు? ఇదే ఆ ప్రజాపాలన. నీ ప్రజాపాలనలో ప్రజలకు మేము సాయం చేయడానికి వస్తే, ప్రజలకు మేము సహకారం ఇస్తే, ప్రజల కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే మా అజయ్ గారి కారు మీద దాడి చేసినారు. నేను జగదీష్ అన్న, సబితక్క, కౌశిక్ రెడ్డి గారు ఒక కారులో ఉంటే మా కారు మీద కూడా రాళ్లతో దాడి చేసినారు. బయట కారు ఉంది, మీరు చూడండి, అద్దాలు పగిలిపోయినాయి. మా కార్ల మీద దాడి చేసినారు. ఇదా ప్రజాపాలన? ఇదా ప్రజాస్వామ్యం? ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేర్పేది? గుండాలతోని రౌడీలతోని దాడులు చేపిస్తారు. అది కూడా పోలీస్ సిఐ సమక్షంలో, సిఐ గారు పక్క నుండి దాడి చేపిస్తాడు. ఇది కాంగ్రెస్ పాలన. మేమేం భయపడం. తెలంగాణ ఉద్యమంలో నీ తాత జేజమ్మలతో కొట్లాడిన చరిత్ర మాది, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన చరిత్ర మాది. నీలాంటి ఈ పిచ్చి చర్యలకు, పిచ్చి చేష్టలకు భయపడే లక్షణాలు మాకు లేవు. నిన్ను ప్రశ్నించడమే మా బాధ్యత, నీ తప్పులు ఎత్తి చూపడమే మా బాధ్యత. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలకు మేలు జరిగేదాకా పోరాటది బీఆర్ఎస్ పార్టీ. నీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే చనిపోయిన వాళ్లకు 25 లక్షల రూపాయలు అందించండి. పంట ఏ రైతులైతే నష్టపోయినరో ఎకరానికి 30,000 రూపాయలు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ అందించండి. ఇసుక మేట పెట్టినటువంటి చోట వారికి ఎకరానికి 50,000 రూపాయల సాయం అందించండి. అదేవిధంగా సర్టిఫికెట్లు, డాక్యుమెంట్లు ఎవరైతే నష్టపోయినరో ఇంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కానీ, అదేవిధంగా మున్సిపల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పోయినాయి, అదేవిధంగా పిల్లల సర్టిఫికెట్స్ అన్నీ కూడా పోయినాయి. వాళ్ళందరికీ కూడా దయచేసి ఉచితంగా సర్టిఫికెట్లు ఇప్పించే కార్యక్రమం చేపట్టండి. ఇళ్లల్లో పూర్తిగా మునిగిపోయి కట్టుబట్టలు తప్ప ఏమీ లేనటువంటి ఇండ్లు ఉన్నాయి. దాదాపు నాకు తెలిసి ఒక 3,000 ఇల్లు ఖమ్మంలో ఉన్నట్టుగా ప్రాథమిక అంచనా, మా పార్టీ అంచనా. ఫ్రిడ్జ్లు, టీవీలు, గ్రైండర్లు, కూలర్లు, బట్టలు, బెడ్స్, బియ్యము, సమస్తం బట్టలు తప్ప ఏమీ లేవు. ప్రతి ఇల్లు 4-5 లక్షల నుంచి 10 లక్షలు నష్టపోయింది. వారికి ఇంటికి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాలి, కాపాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. kcr గారి హయాంలో గతంలో వరదలు వస్తే మా అజయ్ గారు, వీరయ్య గారు, ఉపేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఆ రోజు రిటైనింగ్ వాల్ కట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి కోరారు. ఆ రోజు kcr గారు 650 కోట్లతోని రెండు వైపులా 8.5 కిలోమీటర్ల రిటైనింగ్ వాల్ను శాంక్షన్ చేశారు. ఆ పనులు నత్తనడక నడుస్తున్నాయి. ఆ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. ఖమ్మంను శాశ్వతంగా ఈ వరద నుంచి దూరం చేసే విధంగా ఆ రోజు kcr గారు మంజూరు చేసిన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.